హాయ్, నమస్తే, అస్సలాము అలైకుం. Welcome to Fathima's Kitchen. ఈరోజు నేను నాటు చికెన్ కర్రీ చేస్తున్నాను. చినుకు పడ్డదంటే మా ఇంట్లో ఏదో ఒకటి స్పెషల్ ఉండాల్సిందే. అందుకనే ఈరోజు నాటుకోడి తెచ్చారు. నాటుకోడి అయితే చేస్తున్నాను. నాటుకోడికి అయితే ఒక పెద్ద ఉల్లిపాయలు మూడు అయితే కట్ చేసి పెట్టుకున్నాను. చికెన్ కూడా మంచిగా ఫ్రెష్గా కడిగి పెట్టాను. అల్లం, వెల్లుల్లి ఇవన్నీ వేసి గ్రైండ్ చేసి చూపిస్తాను. ఫస్ట్ అయితే ఒక రెండు పావులంతా ఆయిల్ వేసుకొని ఈ సన్నగా కట్ చేసిన ఉల్లిగడ్డలు మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఉల్లిగడ్డలు ఫ్రై అయినాక కొంచెం ఉప్పు వేస్తే ఉల్లిగడ్డలు తొందరగా మగ్గుతాయి. ఉప్పు వేసి ఉప్పు అయితే వేసాను, మంచిగా మగ్గిపోయినాయి. మగ్గిపోయినాక ఇప్పుడు ఉల్లిగడ్డలు ఈ కలర్లోకి వస్తే చాలు, మరీ రెడ్గా కావాల్సిన అవసరం లేదు. ఈ కలర్లోకి రాగానే చికెన్ ఇందులో వేసేస్తున్నా. మంచిగా ఫ్రెష్గా కడిగి పెట్టాను. నాటుకోళ్ళు రెండు తెచ్చారు. ఈ రెండు కోళ్ళకైతే మంచిగా ఫస్ట్ ఉల్లిగడ్డ మగ్గినాక ఈ చికెన్ వేసి కొంచెం మంచిగా కలపాలి. ఇట్లా నూనెలో ఫ్రై చేసినట్టు చేస్తే నీసు వాసన అనేది ఉండదు. ఇప్పుడు ధనియాలు రెండు టీ స్పూన్లు, ఒక స్పూన్ మిరియాలు, కొంచెం దాల్చిన చెక్క, కొంచెం షాజీరా, కొన్ని యాలకులు వేసి కొంచెం వేయించాలి. చూడండి, ఇట్లా ఫస్ట్ ధనియాలు వేయించినాక ఈ యాలకులు, లవంగాలు, దాల్చిన చెక్క, షాజీరా ఇవన్నీ అయితే కొంచెం కొంచెం వేసాను. వేసేసి కొంచెం వేయించి గ్రైండ్ చేసుకొస్తాను. ఇప్పుడు అల్లం వెల్లుల్లి కూడా పొట్టు తీసేసి ఇందులో కట్ చేసి వేసాను. వీటితో పాటే ఇవి గ్రైండ్ చేయాలి. ఇప్పుడు ఒక సిక్స్ సెవెన్ మినిట్స్ ఇట్లా ఉడకనివ్వాలి చికెన్ నూనెలోనే. ఉడికినాక ఇప్పుడు మనం గ్రైండ్ చేసుకున్న మసాలా ఇందులో వేసేయాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇందులోనే ఉంది కదా, ఇవి గ్రైండ్ చేసి ఇందులో వేసేసి ఇప్పుడు ఒక టీ స్పూన్ అంతా పసుపు ఇందులో జార్లో కొంచెం వాటర్ వేసి కలిపి వేసేయాలి. మంచిగా కలపాలి. మంచిగా కలిపేసి ఒక ఫైవ్ మినిట్స్ ఉడకనివ్వాలి. ఈ మసాలా వేసినాం కదా, కొంచెం ఒక ఫైవ్ మినిట్స్ ఉడకాలి. ఫైవ్ మినిట్స్ తర్వాత పచ్చివాసన అనేది ఉండదు. అల్లం వెల్లుల్లి ఇవన్నీ వేసినాం కదా. ఇప్పుడైతే వాటర్ వేస్తున్నాను.
రెండు గ్లాసులు, మూడు గ్లాసుల వాటర్ వేసిన. వాటర్ వేసి మంచిగా కలిపేసి కొద్దిసేపు ఉడకనివ్వాలి. ఒక సిక్స్ సెవెన్ మినిట్స్ ఉడకనివ్వాలి. ఇవి లివర్లు అండి. డైరెక్ట్గా వేస్తే నీసు వాసన ఉంటుంది. కొంచెం ఇట్లా ఆ మూత మీద పెడితే ఆ వేడికి కొంచెం ఆ వాటర్ పోతుంది, ఆ నీసు వాసన అనేది పోతుంది అన్నట్టు. మంచిగా కలపాలి. చూడండి, మూడు గ్లాసుల వాటర్ వేసినాం కదా, ఇట్లా మంచిగా కొంచెం దగ్గర అయ్యేంత వరకు ఉడకనివ్వాలి. ఉడికినాక ఇప్పుడు కారం వేస్తున్నాను. మూడు స్పూన్లంతా కారం వేస్తున్నాను. మూడు టేబుల్ స్పూన్లంతా కారం. మా స్పూన్ కొంచెం పెద్దగానే ఉంటుంది, టీ స్పూన్ కంటే పెద్దగానే ఉంటుంది. మూడు టీ స్పూన్ల కారం, మూడు టేబుల్ స్పూన్ల కారం అన్నట్టు. టీ స్పూన్ కంటే పెద్దగా ఉంటుంది స్పూను. వేసేసి మంచిగా కలపాలి. ఆల్రెడీ ట్వంటీ మినిట్స్ అయితే ఉడికింది చికెన్. ఇప్పుడు ఒక స్పూను ఉప్పు వేస్తున్నాను. రెండు స్పూన్ల ఉప్పు పడుతుంది. ఉప్పు అయితే వేస్తున్నాను. ఉప్పు వేసేసి మంచిగా కలపాలి. ఫస్టే ఉప్పు వేస్తే చికెన్, నాటు చికెన్ కదా, తొందరగా మంచిగా ఉడకదు అన్నట్టు. ఇప్పుడు చిన్న మంట మీద ఒక టెన్ మినిట్స్ ఉడకనిచ్చిన. మళ్ళీ టెన్ మినిట్స్ ఉడకనిచ్చిన తర్వాత ఇప్పుడు కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా వేస్తున్నా. వేసేసి మళ్ళీ ఒకసారి మంచిగా కలిపేసి చూడండి ఎంత దగ్గరికి అయిందో. ఇట్లా మంచిగా దగ్గరికి గ్రేవీ లాగా ఉడకాలన్నట్టు. ఉడికినాక ఇప్పుడు మళ్ళీ ఒక గ్లాస్ వాటర్ వేస్తున్నాను. గ్లాస్ వాటర్ వేసేసి మంచిగా కలిపేసి కొంచెం సన్న మంట మీద ఒక సిక్స్ సెవెన్ మినిట్స్ మళ్ళీ ఉడకనివ్వాలి. ఇప్పుడు ఈ గుడ్లు ఉన్నాయి కదా, ఈ నాటుకోడిలో గుడ్లు ఉంటాయి కదా, అది వేసేయాలి. ఇప్పుడు ఈ లివర్లు కూడా మొత్తం వాటర్ మొత్తం పీల్చుకున్నాయి. డ్రై అయినాక ఈ లివర్లు కూడా వేసేస్తున్నాయి. ఇప్పుడు మూత పెట్టేసి ఉడకనివ్వాలి. ఉడికిపోయింది. సిక్స్ సెవెన్ మినిట్స్ అయిపోయింది, ఉడికిపోయింది.
ఈ కర్రీ మొత్తం ఉడకడానికైతే ఒక మినిమం ఒక వన్ అవర్ అయితే పట్టింది. కొంచెం కొత్తిమీర చల్లేసి స్టవ్ ఆఫ్ చేస్తున్నా. ఇక కర్రీ అయితే మంచిగా ఉడికిపోయింది. మనకు ఉడికిపోయినట్టు పైకి ఇట్లా నూనె తేలుతుంది కదా, అప్పుడు ఉడికిపోయినట్టు అర్థం. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేస్తున్నా. కలిపి చూపిస్తాను చూడండి ఎంత థిక్గా అయింది చూడండి. ఇట్లా వర్షం పడ్డప్పుడు వాతావరణం చల్లగా ఉంటుంది కదా, ఇట్లా కొంచెం కారం కారంగా కొంచెం ఘాటు ఘాటుగా కావాలనుకుంటే ఇట్లా వండుకోవాలి, చాలా బాగుంటుంది. నాటుకోడి వేడిగా ఉంది, కొంచెం చల్లారినాక కలుపుతా. ఇప్పుడు చల్లారింది, కలుపుతున్నా చూడండి. ఘాటు ఘాటుగా గ్రేవీగా ఎంత చూడండి, చికెన్ కూడా ఎంత బాగా ఉడికిపోయిందో. చాలా టేస్ట్ ఉంటుంది ఈ చికెన్, చాలా బాగుంది టేస్ట్ అయితే సూపర్గా ఉంది.